అయితే ఇక చూడరు, ఇక్కడ ఒక అంశాన్ని చూసిర్రా. ఇది బనకచర్లకు అనుమతులు ఆగవు, సాంకేతిక ఆర్థిక అంచనాలపై ప్రక్రియ కొనసాగుతున్నది. తెలంగాణ అభ్యంతరాలు పిఎఫ్ఆర్ అనుమతికి వర్తింపు, ప్రాజెక్టులపై తెలంగాణతో సంప్రదింపులు కొనసాగుతున్నాయి. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర మంత్రి రాజ్భూషణ్ చౌదరి. ఎంపీ అనిల్ కుమార్ ప్రశ్నకు జలశక్తి సమాధానం. కేంద్రంతో సంప్రదింపులు లేవని ఇటీవల సీఎం వెల్లడి. బనకచర్లకు సంబంధించి ఈ ప్రాజెక్టు కడతరు, కట్టి తీరుతారు, మీరు మర్చిపోరు. ఇక మేము ఉద్యమం చేస్తాం, పోరాటం చేస్తాం, ప్రాణాలు తెగిస్తామంటే ఫస్ట్ మన భూములకెళ్ళి, మన జాగలకెళ్ళి, మన గడ్డలకెళ్ళి, మన మట్లకెళ్ళి, మన ఏంది అంటే మనులకెళ్ళి పోతున్న నీళ్ళను మనం కాపాడుకోలేని సోయి మనకు లేదు ఫస్ట్. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో నీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు గిట్ల ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఎవరన్నా ఉన్నారా? తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, ఆ ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్ని గ్రామాలు ఎన్ని జిల్లాకు నీళ్లు అందిస్తున్నాయి, అసలు ఎక్కడెక్కడ నీళ్లు వస్తున్నాయి, ఆ నీళ్ళ వల్ల ఎక్కడెక్కడ పూర్తి స్థాయిలో సస్యశ్యామలం చేయొచ్చు, ఎక్కడెక్కడ సస్యశ్యామలం చేయలేం అనే సబ్జెక్ట్ ఎవరికైనా తెలుసా? ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మన గడ్డ మీద, అరే మన గుండె మీద ఉన్న నాగార్జున సాగర్కు పొక్కబెట్టి నీళ్లు పోతున్నాయి బై. మన కిడ్నీలు లెక్కున్న శ్రీశైలంకి బొక్కబెట్టి తీసుకుపోతున్నారు. ఇంతకంటే కళ్ళ ముంగట కనబడుతున్నది, దాన్నే ఏం చేయలేకపోయారు. ఇక బనకచర్లను ఆపుతారంటే ఇది పెద్ద జోకు, ఎవడు ఆపలేడు. మీరు రాసి పెట్టుకోరు ఇది. నేను ఇవాళ YRTV వేదిక చెప్తున్నాను మీరు అనుకుంటున్నారు, కానీ నాకున్న బలమైన సమాచారం ఢిల్లీ సోర్స్ నుండి చెప్తున్నా. ఖచ్చితంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ కూటమిలో ఉన్నారు? భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అది ఎక్కడ అధికారంలో ఉంది? కేంద్రంలో ఉంది. కేంద్రంలో క్లియర్, రాష్ట్రంలో క్లియర్. ఇక అడ్డుపడేది ఎవరు? మనమే. మనం పోయి తెలంగాణ ప్రాంతం మా నీళ్ళకు పడుతుంది, మా గోస పడుతుందని మనం కింద వండి బొర్రినా పొరుగు దండాలు చేసినా వాళ్ళు ఆపరు. నేను చెప్తున్నా కదా, క్లియర్ కట్గా వాళ్ళ పోరాటం అనేది వాళ్ళు చేస్తారు. మనం పోరాటం చేస్తాం కాబట్టి ఇప్పుడు అధికారం ఉంటే ఏదైనా చేయవచ్చు భయ్, ఇది గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఈ సృష్టిలో ఇప్పటి వరకు మన అధికారంతో ఏదైనా చేస్తారు, అదే జరుగుతున్నది. బనకచర్ల అనుమతులు ఆగవు అని స్వయాన కూడా కేంద్ర మంత్రికి సంబంధించి, మన భారతదేశానికి సంబంధించిన కేంద్ర మంత్రి రాజ్భూషణ్ చౌదరి చెప్పారు. నేనో మీరో చెప్పింది కాదది, సామాన్యమైన వ్యక్తి మాట్లాడే విషయం కాదది. రాజ్భూషణ్ చౌదరి ఎంత స్పష్టంగా చెప్పిండంటే ఈ పర్మిషన్ అనేది ఆగదు బై అంటే ఏంటి, కట్టి తీర్థం అయిపోయా. దీని గురించి ఎంత రాద్ధాంతం చేస్తే ఏమొస్తుంది, ఎంత లొల్లి పెట్టుకుంటే ఏమొస్తుంది? అయిపోయిన దాన్ని ఏమంటారు, అయిపోయిన పెళ్ళికి భజంత్రి లెక్క ఉంటుంది గంతే, అంతకుమించి ఏముండదు. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.